వస్తుందో ఎట్లా ముందు నీళ్ళు బట్టన్నా తడిపితే రాదు అంటా ఉండ్రి. ముందు వస్తాంలే సార్, ఇప్పుడు ఎక్కువగా వస్తాం.
ముందు ఫ్యాక్టరీ నల్ల.
నడిచినప్పుడు కూడా రాలేదు రాలేదు సార్. అది మేము మేము పనులకి కన్నా పోతాము, ఆ గాలికి అది వస్తా అంటే కండ్లు మంట,
అప్పుడు రాలేదు, ఇప్పుడు వస్తా ఉంది.
కండ్లు మంటలు వస్తాయి.
కళ్ళు తెరిసే గాల సార్.
అసలు ఎవరు అది ఫ్యాక్టరీ ఎవరు మేనేజ్మెంట్ ఏమైనా ఉందా లేదా?
మామిడి ముట్లతో అయితే రాలేదు నాకు కూడా. ఇప్పుడు ఎందుకో తెల్ల
మామిడి మూటలతో యూస్ చేస్తానన్నా.
ఇప్పుడు వస్తా ఉంది.
మామిడి ముట్లతో అయితే అప్పుడు పొగ వస్తానింది కానీ
మామిడి మూటలు ఎత్తుకొని పోయి కాలేస్తాను అన్న.
అవును,
అప్పుడైతే డస్ట్ ఏం రాలేదు. ఇప్పుడు ఏం చేస్తాను తెలియదు, డస్ట్ ఎక్కువ వస్తుంది.
గిన్నెల్లో చెంబుల్లో యాడ చూసిన బూడిదే.
ఇప్పుడు ఏమేస్తారు?
అది ఇప్పుడు తెల్ల
ముట్లు ఎక్కువ వేస్తారు,
మాడి ముట్లు కోడేరు కలిపి వేస్తారు, చెక్కలు వేస్తారు,
చెక్కలు కూడా.
అది
కట్టి
వాసన వేరే వస్తుంది.
బూడిద వస్తుంది మొత్తం బాగా.
వాసన ఉంటే కూడా పానీ స్వామి, బూడిద రాకుంటే మేలు.
కట్టి దుమ్ము చేసి వేస్తారు.
తిన్నప్పుడంతా కడగల్లా ఇంత వస్తుంది నల్లగా.
లేదులే ఉండమా చెప్తాను నేను.
ప్యాకెట్ పైన తెల్లగా బాగా తెలుస్తుంది.
గుడ్లు ఆరేసే పనే లేదు.
పిల్లలు కానీ మిద్ది పైన ఉండే వాళ్ళకి ఎక్కువ పడుతుంది.
కింద కూడా పడతా ఉంది సార్, మిద్ది పైన
అదే గాల్లో బాగా గాల్లోని కలిసి మంచులాగా వస్తుంది.
రూముల్లో కూడా వస్తా ఉంది.
ఏమి కన్నిటికి ఇబ్బంది.
గుడ్లు ఆరేసే పనే లేదు సార్. నల్లగా మెతుకులు ఇస్తాను చెప్తా.
గుడ్లు పోతే బాని నీళ్ళల్లో.
వాళ్ళు అమ్మేసినారు కదా, వాళ్ళు అమ్మేసినారు కదా. ఇప్పుడు ఎవరు షేర్ దీనికి? అవునా, ఎక్కడ వాళ్ళు అతను? ఎక్కడ అతను అతను తమిళనాడు, చెన్నై బేసా? ఎవరెవరు దీంట్లో డైరెక్టర్స్ అంతా? అతను ఎండి ఎవరు? ఓకే, ఎండి ఇతను, చైర్మన్ వచ్చి బయట ఉంటాడు. ఓకే ఓకే ఓకే, సర్లే. నువ్వు అది ఇమీడియట్గా దాన్ని రేపటి నుంచి రాకుండా చెక్ చూడు. ఇమీడియట్గా అది ఆపు. ఓకే ఓకే, ఆపమన్నా వాళ్ళ ఎండితోనే మాట్లాడతానులే, వీడికి ఏం తెలియదు కదా, వీడు ముందు ఆపుతాడు చెప్పుకుంటాడు. ఎండితోనే మాట్లాడమన్నా ఇంకేదైనా సమస్య వస్తే మళ్ళీ చెప్ మళ్ళీ ఒకసారి మాట్లాడి చెప్పేస్తాను, లేదంటే ఇంక మూత వేయాల్సి వస్తుంది. అంతే. నువ్వు జాగ్రత్తగా లేకపోతే మూపించాల్సి వస్తుంది, అంతే కదా. ఇది ఇబ్బందికరమైన పరిస్థితి.
పొగ పైన పెడతాం, కింద ఎక్కువ బూడిద బాగా పడతా ఉండదు.
అదే వాళ్ళు ఆ పొల్యూషన్ రాకుండా ఏం స్టెప్స్ తీసుకోవాలో తీసుకోవాలి.
చాలా ఎక్కువ.
గొంతు నొప్పి వచ్చేస్తుంది సార్ అందరికీ.
చెప్తున్నారు. అయిపోయింది, అదే చెప్తాను.
కళ్ళల్లో పడితే ఆ పక్క టమాటాలు కోస్తా ఉంటాం సార్ మేము, పనికి పోతాము పక్కనే ఈ పక్క రమేష్ అన్న దగ్గర. కళ్ళల్లో పడితే అది మంట, కన్ను తెరిచే కాదు.
నిద్ర లేసామండి, మూడు మూడు నెలలుగా ఉంది.
కాదులేమ్మా, ఇబ్బందిలే, నేను అది రానికుండా చెప్తాను, చేస్తాను. పోండి, నేను ఇమీడియట్గా చెప్పి కంట్రోల్ చేస్తాను, లేకుండా ఉంటే ఇంకేమన్నా పోయి పెట్టుకుంటారు.
సరే.
సరే సార్.
అదే విలేజెస్ అంతా నా దగ్గరికి వచ్చినారు, ఏం ప్రాబ్లం ఇంతకుముందు ఎప్పుడు లేదు కదా డస్ట్. కాదమ్మా, ఇప్పుడు ఒక ఒక్క నిమిషం పైన దానికి ఏదో జల్లిడి గిల్లిడి వేసి ముందు కంట్రోల్ చేస్తూ ఉన్నారంటే అది లేదని వీళ్ళ కంప్లైంట్. ఇమీడియట్గా స్టెప్స్ తీసుకో. అసలు మనం టౌన్ పక్కన మనకి ఈ టైప్ ఆఫ్ ఇండస్ట్రీనే పెద్ద ప్రాబ్లం, ఎందుకంటే పొల్యూషన్ ప్రాబ్లం కదా. ఇంతకుముందు అంటే సరిపోయింది, కానీ ఇప్పుడు ఊరు పెరిగిపోయింది, చుట్టుపక్కలంతా వచ్చేసినారు, ఇప్పుడు దానివల్ల ప్రాబ్లం వస్తుంది మీకు ఎప్పటికైనా అది హెడేక్ ఉండేదే. నేను మొన్న మీకు సంబంధించిన డాక్టర్ ఎవరో కూడా వచ్చినాడు నా దగ్గరికి, బెంగళూరు బెంగళూరులో ఉంటాడు. ఎవరు అతను అసలు? మీ చైర్మన్ ఎవరు? ఎవరు అసలు? ఎక్కడ అతను అతను?